వాతావరణం ఎలా ఉందని చెప్పేసి. సో ఇక్కడికి రష్యా వచ్చే వాళ్ళందరికీ చెప్తున్నానండి, ఎవరైతే ఫుడ్ లవర్స్ ఉంటారో వాళ్ళైతే రావద్దు, నేను రావద్దని చెప్తున్నాను. ఎందుకంటే ఇక్కడ పెట్టిన ఫుడ్ ప్రతిరోజు పెడుతున్నారు. ఎమర్జెన్సీ అంటే మెడికల్ ఇష్యూస్, హెల్త్ ఇష్యూస్ ఏ వచ్చినా సరే అక్కడ మెడికల్లో క్వారంటైన్లో పెడతారు. ఏ చిన్న ఇష్యూ వచ్చినా సరే మెడికల్ ఇక్కడ హెల్త్ ఇష్యూస్ చాలా కేర్ఫుల్గా తీసుకుంటారు. ఓకేనా?
రండి రండిరా.
Hi hello everyone, welcome to GV Russia vlogs. నేను మీ గుణవర్ధన్ని. సో ఇప్పుడు మనకి టెంపరేచర్ ఇక్కడ 6-5లో ఉందండి. నైట్ అయినప్పటికీ -2 -3లో వచ్చేస్తుంది. సో అప్పుడు ఇప్పుడు తెలుస్తుంది కదా ఎంత విండ్ ఉందో. మీరు అనుకోవచ్చు స్వెటర్ వేసుకుని చేయొచ్చు కదా ఎందుకు ఇలాగని, కాబట్టి స్వెటర్ వేస్తే కూలింగ్ ఎలా ఉంటుందో మీకు తెలియదు, అందుకే స్వెటర్ లేకుండా చేస్తున్నాను. ఇక్కడ చూస్తే ఇదే మా క్యాంప్. సో రొటేట్ చేయండి. ఇక్కడ క్యాంప్ ఏంటంటే ఇక్కడ కంటైనర్స్ అనమాట. ఇక్కడ ఎక్కడ సిమెంట్తోనే ఒక ఇటుక కూడా మీకు అక్కడ కనిపించదు, అంతా కంటైనర్. ఒక్కొక్క కంటైనర్లోని బ్లాక్స్ అనమాట. ఇది టోటల్ క్యాంప్. ఒక్కొక్క బ్లాక్లోని ఒక ఏసీ, ఒక హీటర్ రెండు ఉంటాయి. సో ఇప్పుడు ఏంటంటే హీటర్ ఆన్లో ఉంటుంది. ఎండ కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు ఏసీ ఆన్ చేసుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. ప్రతి క్యాంప్లోని ఏసీ హీటర్ కామన్ అది. సో అది ఎంట్రన్స్ గేట్. ఎంట్రన్స్ గేట్ దగ్గర సెక్యూరిటీ ఉంటారు. సెక్యూరిటీ లేకుండా ప్రతి ఒక్కరికి gate pass important. Gate pass లేకుండా ఎవరికి అలౌ చేయరు లోపలికి. ఇక్కడ మొత్తం స్టే చేసేది ఒక 4 to 5 countries. First ఇండియన్స్ ఎక్కువ మంది ఉంటారు ఇక్కడ. కాకుండా కజకిస్తాన్, ఉజ్బెకిస్తాన్, తుర్కమెనిస్తాన్ వీళ్ళు ఉంటారు. సో చూపిస్తాను చూడండి, ఆ చివరి ఈ చివరి వరకు ఇవంతా క్యాంప్స్. దీంట్లోనే అన్ని కంట్రీస్ వాళ్ళు ఉంటారు. సో ఇది మా క్యాంప్ వచ్చేమో అదనమాట. ఇది 2015, 2016. సో ఆ చివరి నుండి 2000 స్టార్ట్ అవుతుంది. 2000 నుంచి 2022, 2025 వరకు ఉంటుంది. ఆ లాస్ట్లోనేమో మెడికల్ ఉంటుంది. సో ఎవరికైనా ఎమర్జెన్సీ అంటే మెడికల్ ఇష్యూస్, హెల్త్ ఇష్యూస్ ఏ వచ్చినా సరే అక్కడ మెడికల్లో క్వారంటైన్లో పెడతారు. ఏ చిన్న ఇష్యూ వచ్చినా సరే మెడికల్ ఇక్కడ హెల్త్ ఇష్యూస్ చాలా కేర్ఫుల్గా తీసుకుంటారు. ఓకేనా? అండ్ ఫస్ట్ ఇక్కడ ప్రాసెస్ ఏంటి అంటే మేము వచ్చిన తర్వాత మాకు ఫస్ట్ మెస్ కార్డ్ అనేది ప్రొవైడ్ చేశారు. మా మెస్ కార్డ్ అనేది అక్కడ ఎంట్రన్స్లోనే ఉంటుంది. బస్సు దిగిన వెంటనే మెస్ అక్కడే ఉంటుంది. సో ఆ ఎంట్రన్స్లోనే మెస్ కార్డ్ తీసుకుంటాం. మెస్ కార్డ్ తీసుకున్న తర్వాత మా అక్కడ బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ అక్కడే ప్రొవైడ్ చేస్తారు. అక్కడ ప్రొవైడ్ చేసిన తర్వాత మేము ఆఫీస్ అనేది అక్కడ చూపించు ఒకసారి.
ఇలా స్ట్రైట్గా వెళ్తే అక్కడ ఒక సెక్యూరిటీ ఉంటుంది. ఆ సెక్యూరిటీ క్రాస్ చేసుకొని ఆ కొద్ది లోపలికి వెళ్తే అది 5000 క్యాంప్. ఈ క్యాంప్ పేరు 7000, అక్కడ 5000. 5000 క్యాంప్లో ఏంటంటే మాకు ఒక అప్లికేషన్ ఇస్తారు. ఆ అప్లికేషన్లోని అన్ని సైన్లు పెట్టాలి. అది మీకు ఆ డిస్ప్లేలో నేను ప్రొవైడ్ చేస్తాను. ఆ సైన్లు పెట్టాలి. సైన్లో పెట్టిన తర్వాత మొత్తం ఒక 20 to 25 signs ఉంటాయి. ఒక్కొక్క ఆఫీస్కి వెళ్ళి సైన్ పెట్టించిన తర్వాత ఇక్కడ స్టోర్ ఉంటుంది. ఆ స్టోర్లో ఏంటంటే అక్కడ మనం సేఫ్టీ డ్రెస్ తీసుకోవాలి. మీకు ఆల్రెడీ నేను షార్ట్స్లో అప్లోడ్ చేశాను కదా సేఫ్టీ డ్రెస్ అనేది. సేఫ్టీ డ్రెస్ తీసుకొచ్చాను. మేము అందరం కరెక్ట్గా ఎగ్జాక్ట్ ఈ లొకేషన్కి వచ్చినప్పటికి ఈ రోజుకి 25 డేస్ అయ్యింది. 25 మీ ఉన్న లొకేషన్ కోస్కోలోవా అనమాట. సో ఇది ఎక్కడ అంటే బార్డర్ అంతా చెట్లు, అన్ని చెట్లు మొత్తం. ఇది బార్డర్ ఏంటంటే ఫిన్లాండ్ రష్యా బార్డర్ ఇది. ఆ చెట్లు ఉన్నాయి చూసారండి, ఆ చెట్ల తర్వాత అంతా సముద్రమే. మేము ఉండేది కరెక్ట్గా ఎగ్జాక్ట్ ఇది కోస్టల్ అనమాట. ఇదంతా సముద్రం ఒడ్డున ఉన్నాం మేము క్యాంప్. సో మేము వెళ్ళే సైడ్కి ఆ సైడ్ డిస్టెన్స్ 20 minutes journey. అది బస్సులో అయినా సరే వాకబుల్ డిస్టెన్స్ కూడా ఉంది. అది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. వాకబుల్ డిస్టెన్స్ చిన్న మినీ ఫారెస్ట్ లాగా ఉంటుంది, అది చాలా బాగుంటుంది. అది నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను. సో ఇప్పుడు ఏంటంటే మన క్యాంప్లో ఉన్నాం కదా, ఈ క్యాంప్ వీడియోస్ అంతా పెడతాను నేను. అంతా సముద్రం అనమాట. అండ్ ఈ వీడియో నేను వచ్చినప్పటి నుంచి చాలా వీడియోస్ పెట్టాను. అవన్నీ చూసి చాలా మంది అడుగుతున్నారు ఇక్కడ ఎలా ఉన్నది, ఫుడ్ ఏంటి, ఇక్కడ వాతావరణం ఎలా ఉంది అని చెప్పేసి. సో ఇక్కడికి రష్యా వచ్చే వాళ్ళందరికీ చెప్తున్నానండి, ఎవరైతే ఫుడ్ లవర్స్ ఉంటారో వాళ్ళైతే రావద్దు, నేను రావద్దని చెప్తున్నాను. ఎందుకంటే ఇక్కడ పెట్టిన ఫుడ్ ప్రతిరోజు పెడుతున్నారు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదు.
కామన్గా ఏంటి చికెన్, అది చికెన్ అయితే ఫ్రోజన్ చికెన్, మీ అందరూ తెలిసిందే. ఇక్కడ ఫ్రెష్ చికెన్ అయితే ఉండవు, ఫ్రోజన్ చికెన్. అది ఎప్పటి నుంచో అలా ఫ్రోజన్లో పెట్టేసి చికెన్ ఉంటున్నారు, అదే పెడుతున్నారు. తర్వాత రైస్, ఇక్కడ రైస్ చూస్తే అది ఒక ప్లాస్టిక్ రైసా నార్మల్ రైసా తెలియదు. ఓకే, ప్లాస్టిక్ రైస్ పెట్టినా సరే అది ఏంటి ఒక కప్పు రైస్ పెడుతున్నారు. అది ఫుల్గా ఒక మనిషికి సరిపడిన రైస్ కూడా పెట్టట్లేదు. ఇక్కడ ఫుడ్ అయితే మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. సరే, ఇంకా మరి ఫుడ్ పెట్టట్లేదు, ఇంకా మనకి ఏమైనా ఆ రూమ్లో వండుకునే ఆప్షన్ కూడా ఇవ్వట్లేదు మాకు. ఇక్కడ స్ట్రిక్ట్లీ బ్యాండ్ ఫుడ్ వండుకోవడం కానీ ఇంకేం చేసుకోవడం కానీ. సో ఇండియా నుండి ఎవరైతే వస్తున్నారో వాళ్ళు ఫుడ్ ఎలా ఉన్నా సరే పర్లేదు, మాకు ఏ ప్రాబ్లం లేదు అన్న వాళ్ళైతేనే రండి రష్యాకి. లేదు మాకు ఫుడ్ కావాలి, మాకు ఫుడ్ ఇంపార్టెంట్ అన్న వాళ్ళైతే అస్సలు రావద్దు, ఇదే చెప్తున్నాను. తర్వాత ఇక్కడ ఇంకొక ప్రాబ్లం ఏంటంటే ఆల్కహాల్. ఆల్కహాల్ తాగడానికి అస్సలు అలౌట్ లేదు. ఆల్కహాల్ తాగితే మాత్రం 30,000 ఫైన్, 30,000 రూబుల్స్. అది సేమ్ ఇండియా కూడా 30,000 ఒక 32,000 వస్తుంది. 32,000 చాలా ఎక్కువ అమౌంట్. ఒక normal person job holder salary, half salary అనమాట అది. సో ఇక్కడ ఆల్కహాల్ అస్సలు అలౌట్ లేదు.
ఫైన్ వేస్తుంటారు అనమాట సెక్యూరిటీ వాళ్ళు. అప్పుడప్పుడు కూడా 30,000 అది ఫస్ట్ టైం. సెకండ్ టైం దొరికితే మాత్రం తినగా ఇండియాకి పంపించేస్తారండి ఫ్లైట్ టికెట్ వేసి. ఫ్లైట్ టికెట్ వాళ్ళు కూడా వేయరు, మనమే కట్టుకోవాలి ఫ్లైట్ టికెట్. సో ఇవన్నిటికీ మీరు ఫేస్ చేయగలరు, ఇవన్నిటికీ ఓకే అంటేనే మీరు ఎక్కడికి రండి, లేకపోతే రష్యా అయితే రావద్దు అసలు. ఎందుకంటే ఇండియన్స్కి అసలు ఇక్కడ వాల్యూవే లేదు ఇక్కడ ఇండియన్స్. ఇప్పుడు నేను చెప్పిన రూల్స్ అన్నీ నేను వచ్చిన కంపెనీకే, ఎందుకంటే నేను ఈ కంపెనీలో చేస్తున్నాను కాబట్టి నాకు తెలుసు కాబట్టి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మిగతా కంపెనీలోని రూల్స్ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఎలా ఉంటాయో నాకు తెలియదు. సో ఈ కంపెనీలో నేను చేస్తున్నాను కాబట్టి ఇవి రూల్స్. ఇవన్నిటికీ మీరు ఓకే అంటేనే మీరు అక్కడ ఏజెంట్తో లేకపోతే అక్కడ ఇన్స్టిట్యూట్ వాళ్ళతో ఎవరితో ఇండియాలో అయితే ఆఫీస్ ఉంటుంది కదా, ప్రతి కంపెనీకి ఆఫీసులు ఉంటాయి ఇండియాలో, వాళ్ళతో మాట్లాడేసి మీరు రావచ్చు. ఇక్కడ ఇంతకుముందు చెప్పినట్టు ఇక్కడ ఆల్కహాల్ అలౌడ్ లేదు కదా, బట్ స్మోక్ అలౌడ్ ఉంది. అది కూడా ఎక్కడ పడితే అక్కడ కాదండి, ఇలాంటి స్మోక్ జోన్స్ ఉంటాయి. ప్రతి 2 క్యాంప్స్కి ఒక స్మోక్ షెల్టర్లా ఉంటుంది, దాంట్లోనే స్మోక్ చేయాలి, ఇంకెక్కడ చేయకూడదు. రూమ్లో అసలు చేయకూడదు, ఎందుకంటే రూమ్లో ప్రతి రూమ్లో సెన్సార్స్ ఉంటుంది. సెన్సార్ కానీ అది అలారం మోగుతుంది, అలారం మోగిన వెంటనే ఇంకా ఫైర్ ఇంజిన్ వచ్చేస్తుంది. సో అందుకే ఆ సెన్సార్ వల్ల రూమ్లో కుకింగ్ చేయకూడదు, ఎందుకంటే కుకింగ్ చేస్తే ఆ ఆవిరి పొగ అనేది వస్తుంది కదా. సో దానివల్ల అలారం మోగుతుంది. అలారం మోగిన వెంటనే ఇంకా అందరూ సెక్యూరిటీ అక్కడ అలర్ట్ అయిపోతారు. అలర్ట్ అయిపోయి ఎక్కడైతే ఏ బ్లాక్లో అయితే అలారం మోగిందో ఆ బ్లాక్ ఇంకా ఫైర్ ఇంజిన్ వచ్చేస్తుంది. సో అందుకే అది స్మోక్ జోన్. ఈ చిన్నది ఉంది చూసారా, ఇది ముస్లిమ్స్కి సెక్యూరిటీ వాళ్ళు వచ్చి ఇక్కడ ప్రేయర్ చేసుకుంటారు దీంట్లోనే. సో దానికి ఇది. తర్వాత ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, మేము డ్యూటీ నుండి వచ్చిన తర్వాత ప్రతి క్యాంప్ దగ్గర ఇలాంటిది ఒక వాటర్ ఉంటుంది, చిన్నది వాటర్ ఉంటుంది. దీంట్లోనే కాలు కడుక్కోవాలి. కాలు కడుక్కోవాలి, ఇంకా ఎక్కువ బురద లాంటిది ఏమైనా ఉంటే ఈ బ్రష్తోని నీట్గా క్లీన్ చేసుకొని అప్పుడు అది ఎంట్రన్స్ గేట్. ప్రతి క్యాంప్కి ఒక ఎంట్రన్స్ గేట్ ఉంటుంది, ఎగ్జిట్ గేట్లు రెండు ఉంటాయి, ఆ ముందుకి వెనక్కి రెండు ఉంటాయి. సో ఇది ఎంట్రన్స్, వెళ్ళినప్పుడు ఇలాగే వెళ్ళాలి, ఎగ్జిట్ అయినప్పుడు అలా కూడా ఎగ్జిట్ అవ్వచ్చు. అండ్ ఇక రూమ్లోకి మనకు వాటర్ తాగడానికి వాటర్ ఇలాంటి టిన్నులతో ఇక్కడ పెడతారు ప్రతి క్యాంప్ దగ్గర రెండు. సో రెండు బాటిల్ ప్యాక్ చేసి ఉంటాయి ఆల్రెడీ, మనం తీసుకోవచ్చు. చూడండి, మనకి ఎన్ని కావాలంటే ఎన్ని ఎక్కువ ఉంటాయి అన్ని రిక్వైర్మెంట్ మనకి తీసుకోవచ్చు. చూడండి, ఇక్కడ మీరు చూసినట్లయితే ఇదంతా ఇన్స్ట్రక్షన్స్ అనమాట. అంటే ఈ క్యాంప్లో స్టే చేయాలి అంటే ఇవన్నీ మీరు ఫాలో అవ్వాలి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు ఫోన్ నెంబర్స్ ఉంటాయి, మెడికల్కి, అంబులెన్స్కి, తర్వాత ఫైర్ ఇంజన్కి, ప్రతి దానికి ఫోన్ నెంబర్స్ ఉంటాయి ఇవన్నీ. సో ఇవన్నీ ఇన్స్ట్రక్షన్స్, ఇవన్నీ రష్యా లాంగ్వేజ్లో ఉంటాయి, మనం ఆ మొబైల్లో ట్రాన్స్లేట్ చేసుకుని చూడవచ్చు. And one more important thing, ఇక్కడ సిగ్నల్ అయితే ఉండదు. ఎందుకంటే ఇక్కడ ఏ సిమ్ వాడినా సరే సిగ్నల్ ఉండదు. మనం ఎక్కడో దూరంగా ప్లేస్లో వెళ్ళాలి, వెళ్తేనే అక్కడ సిగ్నల్ వస్తుంది. ఇక్కడ ఎంటీసీ సిమ్ అని చెప్పేసి, యోధా సిమ్ అని చెప్పి, మెగా సిమ్ అని చెప్పేసి ఏ సిమ్ తీసుకున్నా సరే సిగ్నల్ ఉండదు. ఎందుకంటే ఇక్కడ మనం ఉండేది వాటర్లో కాబట్టి సో ఇక్కడ కొద్దిగా సెక్యూరిటీ రీజన్స్ వల్ల సిగ్నల్ అప్పుడప్పుడు రాదు మనకి. అండ్ ఇండియా సిమ్ ఎయిర్టెల్లే పనిచేస్తుంది ఇక్కడ, ఇంకే సిమ్. సో ప్లీజ్ ఎవరైనా ఇండియన్స్ ఇక్కడికి వచ్చే ముందు ఒకటికి రెండు సార్లు ఈ వీడియో చూసి ఆలోచించుకొని మీ ఫుడ్ కానీ లేకపోతే ఇంకేదైనా నేను చెప్పినవన్నీ మీరు ఓకే అంటేనే మీరు ఇక్కడికి రండి. ఇక్కడికి వచ్చి ఇబ్బంది పడద్దు, ఎందుకంటే ఇక్కడికి వచ్చి చాలామంది ఇబ్బంది పడి ఒక 1 ఆర్ 2 మంత్స్లోనే ఇండియాకి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ చాలామంది, చూశాను కూడా. సో అందుకే చెప్తున్నాను, చాలామంది నాకు అడుగుతున్నారు రష్యా రావాలనుకుంటున్నాను, ఇలాగా జాబ్ చేద్దాం అనుకుంటున్నాను అంటే ఇవన్నీ చెప్తున్నాను. నేను చేసే కంపెనీలో, మిగతా కంపెనీ గురించి నాకు తెలియదు. కొద్దిగా ఇన్ఫర్మేషన్ తీసుకొని నేను త్వరలో అప్లోడ్ చేస్తాను మిగతా కంపెనీలు ఎలాగున్నాయి ఏంటది. సో ఈ కంపెనీలు ఏంటంటే ఇవి రిస్ట్రిక్షన్స్. సో ఓకేనా? సో ఇక్కడితో నేను ఈ వీడియో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. సో అందరికీ టేక్ కేర్, బాయ్ బాయ్. కెమెరామెన్ సేవతో మీ గుణవర్ధన్.